హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులకు పెన్షనర్లకు మధ్యంతర భృతి 30 నుంచి 35% PRC గురించి కీలక సమాచారం. పూర్తి వివరాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే PRC జాప్యం పైకి సంబరం, లోపల భారీ నష్టం, ఉద్యోగుల జేబులకు చిల్లు పెడుతున్న ప్రభుత్వ నిర్లక్ష్యం అంటే సో ముఖ్యంగా అసలు విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ల జీవితాల్లో PRC అనేది కేవలం జీతాల పెంపుదల అంశం కాదు, అది వారి యొక్క 5 ఏళ్ల కష్టానికి దక్కే గౌరవం. కానీ గత కొన్నేళ్లుగా PRC ప్రక్రియ ప్రభుత్వాలు ఉద్యోగుల సహనాన్ని పరీక్షించే సాధనంగా, ఎన్నికల ముందు విసిరే అస్త్రంగా మారిపోయింది. కొత్త ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర కావస్తున్న PRC committee నియామకంపైన స్పష్టత లేకపోవడం ఉద్యోగుల్లో తీవ్ర ఆందోళన, ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నాయి. ప్రభుత్వం ప్రకటించబోయే 30 లేదా 35% మధ్యంతర భృతి ఒక తీపి కబురుగా కనిపిస్తున్నప్పటికీ దాని వెనుక దాగున్న నష్టం అనేది భారీగానే ఉందని విశ్లేషకులు చెప్తున్నారు. సో అసలు మధ్యంతర భృతి అనేది మాయాజాలం. రెండు PRCలు ఒకటేనంటే ప్రభుత్వ వర్గాల నుంచి వస్తున్న లీకుల ప్రకారము బకాయిలు చెల్లించిన తర్వాత 30 నుంచి 35% IR ప్రకటించడం అనేది PRC నివేదికకు మరొక సమయం తీసుకోవచ్చు అని చెప్పేసి తెలుస్తుంది. అంటే సో PRC commission నియమించాలి, దాని నివేదిక రావాలి, ఇదంతా మరొక సంవత్సరం లేదా 2 సంవత్సరాలు తీసుకోవచ్చు, జాప్యం జరగవచ్చు. అంటే ఉద్యోగులు PRC కోసం ఎదురు చూడటం మొదలుపెట్టి ఇప్పటికే 2 ఏళ్ళు అవుతుంది. సో 2 ఏళ్ళు పూర్తి అయిపోయింది. మరొక సంవత్సరం లేదా 2 ఏళ్ళు ఆలస్యం అయితే ఈ మేరకు ఒక PRCనే ఎగిరిపోతుంది అన్నమాట మధ్యలో. సో కాబట్టి ఈ యొక్క 30% IR అనేది ఒక PRCకి సంబంధించిన ఫిట్మెంట్ కాదు, వాస్తవానికి ఇది రెండు PRCల కాలానికి సంబంధించి కల్పిస్తున్నట్టుగానే మనం భావించాలి. ఎందుకంటే మధ్యలో ఒక PRC మైన టైం వేస్ట్ అయింది కాబట్టి. అంటే ప్రతి PRCకి కేవలం 15% మాత్రమే ఈ విధంగా వస్తుంది. 30% ఫిట్మెంట్ ఇచ్చినా సరే ఈ యొక్క కాలం లేట్ అవడం వల్ల ఒక్కొక్క PRCకి గాను 15% మాత్రమే నామమాత్రపు ఫిట్మెంట్ అనేది వస్తుంది. ఈ లెక్కన ఉద్యోగులు ఎంతో దారుణంగా నష్టపోతున్నారో అర్థం చేసుకోవచ్చు. మరి జాప్యం వెనుక దాగి ఉన్న ఆర్థిక నష్టం. PRC ఆలస్యం వల్ల ఉద్యోగి నెలవారీ ఏటా ఎంత నష్టపోతున్నారని ఒకసారి గమనిద్దాము. ఉదాహరణకు ఒక ఉద్యోగి బేసిక్ పే 50,000 అనుకుందాము. 15% ఫిట్మెంట్ ప్రకారం తీసుకున్నా కూడా పెరగాల్సిన జీతం 7,500 రూపాయలు. 50,000లో 15% అంటే.
ఒక సంవత్సరం ఆలస్యం వల్ల కలిగే నష్టము 90,000, 2 సంవత్సరాల వల్ల కలిగే నష్టము 1,80,000. అదే ఉద్యోగికి 1,00,000 రూపాయలు బేసిక్ పే అయినట్లయితే 15% ఫిట్మెంట్‌తో 15,000 ప్రతి నెల నష్టపోవడం జరుగుతుంది. సంవత్సరానికైతే 3,60,000, ఇంకా 2 సంవత్సరాలకైతే 7,20,000. ఈ విధంగా నష్టం అనేది కేవలం ప్రస్తుత ఉద్యోగులకే కాదు, పదవీ విరమణ పెన్షనర్లకు కూడా, పదవీ విరమణ చేసిన వారికి కూడా వర్తిస్తుంది. వారి పెన్షన్, గ్రాట్యుటీ వంటి రిటైర్మెంట్ ప్రయోజనాలపై ఈ జాప్యం తీవ్ర ప్రభావం అయితే చూపుతుంది. సంబరాల వెనుక దాగి ఉన్న విషాదం. విషాదకరమైనటువంటి వార్త ఏంటంటే, 2 ఏళ్లు పోరాడిన తర్వాత ప్రభుత్వం ఒక PRC committee నియమించగానే ఉద్యోగులందరూ నష్టాన్ని మర్చిపోయి సంబరాలు చేసుకుంటారని అయితే అనుకుంటుంది. కానీ గతంలో కంటే గొప్ప PRC సాధించామని ఆనందపడతాం. కానీ ఈ ఆలస్యం వల్ల మన జేబుల నుంచి నిశ్శబ్దంగా జారిపోయిన లక్షలాది రూపాయల గురించి ఆలోచించడం తక్కువే అన్నమాట. ఎవరు కూడా వచ్చేదే చూస్తారు కానీ పోయినది నష్టాన్ని ఎవరు కూడా పరిగణలోకి తీసుకునే ఇది తక్కువ ఉంటుంది కాబట్టి. మరి ఈ నష్టం ఉద్యోగి కుటుంబ ఆర్థిక ప్రణాళికను, పిల్లల భవిష్యత్తును, ఆరోగ్య అవసరాలను తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. మరి ఉద్యోగులు కోరుకునేది ఏంటంటే, ఉద్యోగ సంఘాలు, సహచర ఉద్యోగులు ఇకనైనా మేల్కొని ప్రభుత్వంపై ఏకతాటిపై ఒత్తిడి తీసుకురావాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ మేరకు ఉద్యోగ సంఘాలు భావిస్తున్నాయి. వారి ప్రధాన డిమాండ్స్ తక్షణ PRC committee నియామకం. ఎలాంటి ఆలస్యం చేయకుండా వెంటనే 12 PRC కమిటీని నియమించాలి. ఇక ఖచ్చితమైన కాలపరిమితి. కమిటీ నివేదిక సమర్పణకు ప్రభుత్వం దానిని ఆమోదించి అమలు చేయడానికి ఖచ్చితమైన కాలపరిమితిని ప్రకటించాలి. మూడోది నిబంధనల అమలు. రాజ్యాంగబద్ధంగా 5 సంవత్సరాలకు ఒకసారి PRC ఇవ్వాలనే నిబంధన ఖచ్చితంగా పాటించాలి. నాలుగోది నష్టంపై అవగాహన. PRC ఆలస్యం వల్ల కలిగే ఆర్థిక నష్టంపై ప్రతి ఉద్యోగికి అవగాహన కల్పించాలి. ఎన్నికల ముందు ఇచ్చే PRC ఒక వరంగా కాకుండా అది మన హక్కుగాని గుర్తించాలి. దాని వెనుక దాగి ఉన్నటువంటి నష్టాన్ని బేరీజు వేసుకొని తమకు న్యాయంగా అందాల్సినటువంటి ప్రయోజనాలను సకాలంలో పొందేందుకు ఉద్యోగులు, పెన్షనర్లు 1000 కళ్ళతో అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఇకనైనా స్పందించి ఉద్యోగుల ఆకాంక్షలను నెరవేర్చాలని వారైతే ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నారు.